Yuvagalam ముగింపు పాదయాత్ర సందర్భంగా రేపు జరగబోయే ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే ఈ రోజు మన ముందు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి గారు మనతో ఉన్నారు. సార్, రేపు ఏర్పాట్లు ఏ విధంగా జరగనున్నాయి? రేపు కార్యక్రమంలో జనసేన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, యువగళం నారా లోకేష్ గారు కానివ్వండి, వాళ్ళిద్దరూ ఒకే స్టేజ్ పైన ప్రసంగించడం, అయితే జన సైనికులు టీడీపీ కార్యకర్తలు లక్షల్లో వస్తున్నారని సమాచారం. అయితే ఏ విధంగా ఉండబోతుంది రేపు ఈ కార్యక్రమం? వైసీపీకి ఏ విధంగా సమాధానం ఇస్తుంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, సైకో జగన్మోహన్ రెడ్డి పతనానికి రేపు ఈ సభ పునాది వేయబోతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా కొన్ని లక్షల మంది ఈ సభకి తరలి వస్తున్నారు. రేపు మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఒక వేదికను పంచుకోబోతున్నారు. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు పార్టీలు కూడా ఈ సభ విజయవంతం చేయడం కోసం పనిచేస్తున్నాయి. ప్రజల నుంచి కూడా అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. రేపు కొన్ని లక్షల మంది ఈ సభా ప్రాంగణంలోకి రాబోతున్నారు. ఒక జన సునామీని చూడబోతున్నారు. రెండవది, ఈ సభా వేదిక మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు ఒక ధైర్యాన్ని, భరోసాని ఇవ్వబోతుంది నాయకత్వం అంతా కూడా. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు ఒక గ్యారంటీని ఇవ్వబోయేటటువంటి సభ ఈ సభ. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు కూడా రకరకాలైనటువంటి సమస్యల్లో ఉన్నారు. ఎవరు తమని ఆదుకుంటారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎక్కడో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రజల సంక్షేమాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా, కనీసం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వారిని ఆదుకునే ప్రయత్నం చేయట్లేదు. దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ మొన్న మిగ్జామ్ తుఫాను సందర్భంగా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం వారిని ఆదుకునే ప్రయత్నం చేయకపోగా ఒక రెడ్ కార్పెట్ వేసుకుని వాళ్ళని పరామర్శించడానికి వెళతారు. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే ప్రజలు తీవ్రమైనటువంటి బాధల్లో ఉన్న ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఒక రకమైనటువంటి ఆవేదన గురవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి సందర్భంలో టీడీపీ జనసేన యొక్క కలయిక, ఈ నాయకత్వాల యొక్క కలయిక ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. అటువంటి సందేశాలనే రేపు మన ఈ వేదికపై నుంచి కూడా చూడబోతున్నాం.
అయితే ఈ యొక్క కార్యక్రమంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ లేదని తెలుస్తుంది. ఇటు ఆర్టీసీ బస్సులు అయితే అవనియండి, ఇటు ప్రైవేట్ బస్సులు అయితే అవనియండి, ఏది కూడా పర్మిషన్స్ లేకుండా మీకు ఇబ్బంది పెడుతున్నారని ఈ యొక్క విషయం మీద స్పందన.
అంటే ఓటమి భయంతో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా అర్థమైపోయింది, ఇక తనకి ఎక్కువ కాలం మిగిలి లేదు, తన కౌంట్ డౌన్ ప్రారంభమైందని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. కాబట్టి ఈ రకంగా ఆటంకాలు సృష్టిస్తున్నాడు. ఏది బస్సులు దొరకనివ్వకుండా, ఆర్టీసీ బస్సులు, కనీసం ప్రైవేట్ బస్సులు కూడా అందుబాటులోకి రానివ్వకుండా రకరకాలుగా ఈ సభ విజయవంతం కాకుండా ఉండడం కోసం అనేక రకాలైనటువంటి ఆటంకాలు సృష్టిస్తున్నాడు. కానీ ఇటువంటి ఆటంకాలు ఎన్ని సృష్టించినా సరే యువగళం పాదయాత్ర ఏ రకంగా విజయవంతమైందో అదేవిధంగా ఈ సభ కూడా విజయవంతం కాబోతుంది. దీన్ని ఎవరు కూడా ఆపలేరు. ఎందుకంటే ప్రజలు ఒకసారి డిసైడ్ అయిన తర్వాత, మనం ఒంగోలు మహానాడు సందర్భంగా కూడా చూసాం, ఎడ్ల బండ్ల మీద, ట్రాక్టర్ల మీద కొన్ని వేల మంది ఆ సభా ప్రాంగణానికి వచ్చారు. ఆ రోజు కూడా ఈ రకంగా ఇబ్బందులు పెడితే లెక్క చేయకుండా ప్రజలు వచ్చారు. కాబట్టి రేపు కూడా అటువంటి పరిస్థితి మీరు చూస్తారు. ఈ సైకో ఎటువంటి కుటిల ప్రయత్నాలు దేనికి చేస్తా ఉన్నాడో, ఎందుకని ఇటువంటి ఆటంకాలు సృష్టిస్తున్నాడు ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి ఆటంకాలు ఎన్ని సృష్టించినా ప్రజలు వాటిని అధిగమించుకుని రేపు ఈ సభ సభా ప్రాంగణానికి రాబోతున్నారు.
అయితే చూశారు కదా, ఇప్పుడు మనకి పట్టాభి గారు వైసీపీ పతనం ఈ యొక్క కార్యక్రమంతో మొదలవుతుందని స్పష్టం చేశారు. F T P News Hari Vishwanath, cameraman Prasad.